హలో అందరికీ, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో బెల్లంతో హెల్తీగా చాలా ఈజీగా చేసుకోగలిగే ఒక లడ్డు రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈ లడ్డు అయితే చాలా బాగా వచ్చిందండి. మరియు ఈ లడ్డు హెల్త్కి కూడా చాలా మంచిదండి. లేట్ చేసుకోకుండా లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా బాగా కరిగేలా కరిగించుకొని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. వడగట్టుకున్న తర్వాత బెల్లం పాకం అది అవసరం లేదండి, బాగా మరిగిందంటే చాలండి. ఈ విధంగా స్టిక్కీ స్టిక్కీగా రావాలి. ఒక 3 నిమిషాల వరకు మరిగించుకున్నామంటే సరిపోతుందండి. జిగురు పాకం వచ్చిన తర్వాత మనం 4-5 ఇలాచీలు కొట్టి వేసుకొని పాకాన్ని అయితే పక్కకు తీసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక 3 to 4 spoons వరకు నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి అంతా కరిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. ఈ గోధుమ పిండిని బాగా లో ఫ్లేమ్లో నెయ్యిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. చూసారా, నిదానంగా కలుపుకుంటూ వచ్చామంటే కలర్ కూడా బాగా చేంజ్ అవుతుందండి. ఈ ప్రాసెస్ అంతా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. హైలో పెట్టుకున్నామంటే మాడిపోయి తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత మనం కరిగించుకున్నటువంటి బెల్లం అయితే వాటర్ వేసుకోవాలండి. ఈ బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టుకుంటూ ఉండలు లేకుండా బెల్లంలో పిండంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే చాలా తొందరగానే అయిపోతుందండి. వీడియోలో చూపించిన విధంగా చూసారా, బాగా దగ్గర పడుతుంది కదండి. ఈ స్టేజ్లో వచ్చిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టి ఆరనివ్వాలండి. ఈ విధంగా ఆరిన తర్వాత మనకు కావలసినటువంటి షేప్లోగా లడ్డూలు అయితే చేసుకోవాలండి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి లడ్డూలు అయితే చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయండి ఈ లడ్డూస్. Thanks for watching.